అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మూన్ షేప్ కుందన్స్ అనమాట, red colour moon shape kundans తోటి జడ రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. నేను వచ్చేసి బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే B7000 glue తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనము గ్లూ మాత్రము అప్లై చేసుకుందాము రౌండ్గా. మీరు గ్లూ అనేది ఇంత ఒత్తుగా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇలా క్రాస్గానైతే 1 by 1 పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి, 1 by 1 పెట్టేసుకోవాలి. ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వస్తుంది మనకి 3D design అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇది చాలా బాగుంది అని అయితే అంటారండి. మూన్ షేప్ కుందన్స్ అనేవి మనకి చాలా మంచి లుక్ అయితే ఇస్తాయన్నమాట. మొత్తము రౌండ్గా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవాలి. ఇలానైతే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక 3D design లాగా అయితే ఇప్పుడు పెట్టేది పెట్టుకోవాలి. గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలి మనం. ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. గ్లూ అనేది మనం ఎంత పెట్టినా కూడా మనకు అస్సలు కనిపించదు అనమాట. అసలు ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. నీట్గా ఉంది వర్క్, చాలా బాగుంది అనమాట. బయట చూడండి, మధ్యలో అయితే ఫ్లవర్ లాగా సెట్ చేసుకోవాలి. చూడండి, మధ్యలోనైతే క్లిప్ స్టోన్ పెట్టేసుకుందాము మల్టీ కలర్ది. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. 3D design చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.